టీవీ యూస్ చేస్తున్న వాళ్ళందరి కోసం ఈ వీడియో. మనం డే అంతా టీవీ చూసి నైట్ పడుకునే ముందు TV switch, setup box switches రెండు ఆఫ్ చేసి వెళ్ళిపోతాం. మళ్ళీ ఉదయాన్నే లేచి మనం టీవీ ఆన్ చేద్దామని చూసేసరికల్లా కొన్ని కొన్ని సందర్భాల్లో టీవీ ఆన్ అవ్వలేని పరిస్థితులు చాలా ఉంటాయి. దీనికి కారణం ఏంటంటే నైట్ మనం పడుకున్న తర్వాత వర్షాలు రావడం కానీ ఉరుములు రావడం కానీ జరుగుతూ ఉంటాయి. అట్లా ఉరుములు రావడం ఏమైనా జరిగినట్టయితే ఆ ఉరుముల్ని పైన సెటప్ బాక్స్ సంబంధించిన డిష్ ఏదైతే మనం పెట్టామో ఆ డిష్ క్యాచ్ చేసుకుంటుంది. డిష్ క్యాచ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే డిష్ నుంచి డైరెక్ట్ గా సెటప్ బాక్స్ కి వైర్ కనెక్ట్ అయి ఉంటుంది. మీరు నైట్ పడుకునే ముందు స్విచ్చెస్ మాత్రం ఆఫ్ చేశారు కానీ ప్లగ్స్ తీయకపోవడం వల్ల సెటప్ బాక్స్ నుంచి హెచ్డిఎంఐ కేబుల్ కానీ రెడ్ వైట్ ఎల్లో జాక్స్ కానీ డైరెక్ట్ గా టీవీ కనెక్ట్ అయి ఉంటుంది. మనం ఏమనుకుంటామంటే పవర్ ఆఫ్ చేసాం కదా, లోపలికి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది కదా, ఈ ఎఫెక్ట్ ఏం పడదు కదా టీవీ పైన అనుకుంటాం. కానీ వైర్ కనెక్ట్ అయి ఉన్న సంగతి మనం మర్చిపోతూ ఉంటాం. టీవీలో మదర్ బోర్డు కనెక్ట్ అయి ఉండడం వల్ల ఆ మదర్ బోర్డ్ ఏమవుతుందంటే ఈ ఎఫెక్ట్ కి బర్న్ అయిపోద్ది. ఇట్లా బర్న్ అయిపోవడం వల్ల ఈ బర్నింగ్ కి చాలా కంపెనీలు నైన్టీ నైన్ పర్సెంట్ వారంటీ కూడా ఇవ్వదు. నైట్ మీరు పడుకోవడానికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా టీవీ స్విచ్చెస్ ఆఫ్ చేయడంతో పాటు ఆ సాకెట్ నుంచి ప్లగ్స్ ని రిమూవ్ చేసేయటం అన్నది మర్చిపోకండి. ఇట్లా చేసుకున్నట్టయితే నైట్ మీకు వర్షాలు వచ్చినా ఉరుములు వచ్చినా ఏమొచ్చినా సరే మీ టీవీకి ఎటువంటి ఎఫెక్ట్ కాకుండా ఉంటుంది.